Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ బాగున్నారా? మరి ఒక నూతనమైన ఆశీర్వాదకరమైనటువంటి ఈ ఉదయాన్ని ప్రభు మనకు అనుగ్రహించి ప్రవచనాత్మకమైనటువంటి అభిషేకంతో కూడినటువంటి వాగ్దానాన్ని ప్రభు మీకు అనుగ్రహించి మీ హృదయాలను ఈ రోజున మండింపచేసి గొప్ప విడుదలను, ధైర్యమును మీకు ఇవ్వాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈ వాగ్దానం ద్వారా మీ జీవితంలో గొప్ప విడుదల చూస్తారు. చాలామంది చెప్తుంటారు, మాకు పాములు కలలో వస్తున్నాయండి, తేలులు మా కలలో వస్తున్నాయండి, ఏం కీడు జరగబోతుందో భయం వేస్తుంది, కలవరం అవుతుంది, చేతబడులు చేస్తున్నారు, మా కుటుంబంపై మాంత్రిక శక్తుల ప్రభావం ఉంది, మా కుటుంబంలో ఏది చేసినా కూడా నష్టమే చూస్తున్నాం, ఏదో ఒక అనారోగ్యము, రోగము, కలలు, రాత్రులు నిద్ర పట్టట్లే, భయం అనే సమస్యలు చాలామంది జీవితాల్లో వెంటాడుతూ ఉంటాయి. వాటిని బట్టి వాళ్ళు నెమ్మది ఉండదు, మనశ్శాంతి ఉండదు, పోరాటాలు తరుముతున్నట్లుగా ఏవో మాంత్రిక శక్తులు, సర్పపు శక్తులు వారిని తరుముతూ వారి జీవితంలో తలంపులలో కృంగుదల, నిరుత్సాహం, ఓటమికి గురి చేస్తూ ఉంటాయి. ప్రభు చెప్తున్నాడు ఈ రోజు నా 91వ దావీదు కీర్తన 13వ వచనం ప్రకారం, నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు. ఆమేన్. సింహాలు నాగుపాములు అంటే కళ్ళ ముందు కనబడుతున్న ఫిజికల్గా ఉన్నటువంటి నాగుపాములు, సింహాలు మాత్రమే పాములు తేలు కావండి. స్పిరిట్స్, ఆత్మీయ లోకంలో దురాత్మలు నాగుపాముల వలె, సర్పముల వలె, తేలుల వలె, సింహము వలె ఉంటాయి. నీపై దేవుడు తన ఆత్మను కుమ్మరించి నీకు అభిషేకాన్ని ఇచ్చి, నీపై ప్రభు తన బలమైనటువంటి ఆత్మశక్తితో నిన్ను నింపి నీ ద్వారానే నీపై ప్రయోగింపబడుతున్నటువంటి సర్పపు శక్తులు త్రొక్కేలా చేస్తా అని చెప్తున్నాడు. సింహములను, భుజంగములను, కొదమ సింహములను, తేళ్లను త్రొక్కేలా చేస్తా అంటున్నాడు. మాంత్రిక శక్తులు నీ ద్వారా త్రొక్కబడతాయని అర్థం. దెయ్యపు శక్తులు నీ ద్వారా త్రొక్కబడతాయని అర్థం. రాత్రులు లేచి సింహం వలె గర్జిస్తూ రాహు తలాబాక భాషల్లో ప్రార్థన చేస్తుండండి. మీ ద్వారా మాంత్రిక శక్తులన్నీ కూడా కాల్చివేయబడతాయి, చిత్తు చిత్తుగా త్రొక్కబడతాయి. ఎందుకు భయపడుతున్నారు? దెయ్యములకు ఎందుకు భయపడుతున్నారు? మాంత్రిక శక్తులకు ఎందుకు భయపడుతున్నారు? పాములు కల్లో ఎందుకు భయపడుతున్నారు? మీరు భయపడే పిరికితనపు ఆత్మను మీరు కలిగి లేరండి. మీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, మీపై అభిషేకం ఉన్నది. మీలో ఉన్న అభిషేకాన్ని చూసి మాంత్రికులు కేకలు వేస్తారు, దెయ్యాలు కేకలు వేసి పారిపోతాయి. నేను నా 15 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు 15 దెయ్యములు నాలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు తన అభిషేకం తన ఆత్మ ద్వారా వెళ్ళగొట్టుకు కృపనిచ్చి చిన్న వయసులో 15 సంవత్సరాల పిల్లాడిగా ఉన్నంత ఎంత అయిపోయింది అంతే, దెయ్యములు వెళ్ళగొట్టి అభిషేకం ఇచ్చాడు. అదే రీతిగా నీ వయసు ఎంతైనా, చిన్నవాడు పెద్దవాడు, నువ్వు దెయ్యాలకి భయపడొద్దు. మీ ద్వారా పాములు త్రొక్కబడతాయి. మీ కాళ్ళతోనే ఆ మాంత్రిక శక్తులు, ఆ సర్పపు శక్తులు త్రొక్కి మీరు వాటిని జయిస్తారు. మీకు వాటిపై విజయం ఉన్నది. నీ తల్లో ఒకవేళ దెయ్యపు శక్తితో పీడింపబడుతుందా? రోగము, బలహీనత, శరీరమంతా నీరసించిపోవడం, నీ తండ్రికి కానీ అన్న కానీ కుటుంబం మీదనే మాంత్రిక శక్తుల ప్రభావం పనిచేస్తూ అవి మిమ్మల్ని పీడిస్తూ ఉన్నాయా? నీ ప్రార్థన ద్వారా, నీ అభిషేకం ద్వారా, నీ స్తుతి ఆరాధన ద్వారా, నీలో ఉన్న యేసు శక్తి ద్వారా, ఆ నీలో ఉన్నటువంటి మీ కుటుంబంపై పనిచేస్తున్నటువంటి ఆ దెయ్యపు శక్తులు, మాంత్రిక శక్తులన్నీ కూడా నీ ద్వారా త్రొక్కబడతాయి. పాతాళంలో అవన్నీ కూడా కూలిపోయి నీ ద్వారా పాతాళపు శక్తులన్నీ కూడా వణుకుతాయి, ఓడిపోతాయి.
నమ్మండి, ఎంత అద్భుతమైన వాగ్దానం. నీ ద్వారానే, నీ ద్వారానే తేళ్లను త్రొక్కిస్తాడు, పాములు త్రొక్కిస్తాడని ప్రభు చెప్తున్నాడు. రిసీవ్ చేసుకోనండి, ధైర్యంగా ఉండండి. ఎవరెవరి దగ్గరికే వెళ్ళ విడుదల రావట్లేదు, ఎవరెవరితోనో చేపెట్టించుకుని ప్రేయర్ చేయించుకున్న దెయ్యాలు పోవట్లేదు, రోగాలు నయం కావట్లేదు, కుటుంబంలో సమస్యలు పోవట్లేదా? నువ్వే ఎవరో దగ్గరికి పరిగెత్తడం ఎందుకు? నీవే మోకాళ్ళు వేసి ప్రార్థన చేయి, బలంగా అభిషేకంతో ప్రార్థన చేయి. నీపై పరిశుద్ధాత్ముడు దిగివచ్చి నీ ద్వారానే నీ కుటుంబానికి విడుదలిస్తాడు, నీ ద్వారా నీ కుటుంబంలో అద్భుతము చేస్తాడు. కళ్ళు మూసుకొని నన్ను అభిషేకించయ్యా, నా ద్వారా నువ్వు ఇచ్చి చెప్పినటువంటి ఈ వాగ్దానం ప్రకారం నా ద్వారా పాములు త్రొక్కబడాలా, ఆ శక్తులు తొక్కబడాలా, జయము నాకు ఇవ్వండి అని స్వరమెత్తి ప్రార్థన చేద్దాం. యేసు క్రీస్తు ప్రభా మీకు స్తోత్రములు. ఈ మాటలు ఎంతమంది బిడ్డల జీవితంలోనికి శక్తివంతంగా వెళ్ళాయో. Thank you Jesus. భయము, కలవరం కొన్ని సంవత్సరాల నుంచి పీడిస్తున్నటువంటి రిక్కాంతలాభ కుటుంబంలో ఆ సర్పపు శక్తులు ఉన్నాయి, ఆ భుజంగముల ఆత్మలు, ఆ కొదమసింహము రీదు రికత్త రబ కతలబ యేసు క్రీస్తు నామంలో తొక్కబడాల, తొక్కబడాల, అణిచివేయబడాలి యేసు నామంలో. ఆ ప్రతి ఆత్మలు ఇప్పుడే మా కాళ్ళ కింద త్రొక్కి వేస్తున్నాను. పాతాళపు ఆత్మలు, చేతబడి మాంత్రిక శక్తులు ఆత్మలు, వాటి ప్రభావం యేసు క్రీస్తు నామములో ఏ బిడ్డల జీవితంలో, ఏ కుటుంబంలో పని చేయకుండా ఇప్పుడే పాతాళంలోకి త్రొక్కి వేస్తున్నాను. ఈ రోజే విడుదల, ఈ రోజే విడుదల, ఈ సమయమే విడుదల. యేసు క్రీస్తులో విడుదల కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాను. మీ కృపతో విడిపించండి. హస్తము చాపి ప్రతి బిడ్డల జీవితంలో అభిషేకమును కుమ్మరించండి. ఇప్పుడే ప్రతి ఒక్కరిపై దయ్యములను వెళ్ళగొట్టినట్లుగా, మాంత్రిక శక్తులు లయపరిచినట్లుగా, మాంత్రిక శక్తులని మాంత్రికుల్ని వణికించే అభిషేకం ఈ మాటలు విని ప్రతి ఒక్కరిపై దిగి వస్తున్నది. ఇప్పుడే ఇప్పుడే దిగి వస్తున్నది యేసు నామములో. పాములను త్రొక్కున్నట్లుగా అభిషేకం దిగి వస్తున్నది యేసు నామములో. జయమునివ్వండి, అభిషేకంతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. Thank you. God bless you. Praise Lord. నీ ద్వారా నాగుపాములు, భుజంగములు త్రొక్కబడతాయి. God bless you.